ఓం నమో వెంకటేశాయ. శ్రీమద్వదీయ చరితామృతమన్నమాయా పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం శ్రీ తాళ్లపాక గురుదేవ నమో నమస్తే, నమో నమస్తే. పద కవితా పితామహుడు శ్రీ తాళ్లపాక అన్నమాచార్యుల వారు వెంకటేశ్వర స్వామి మీద రచించిన 32,000 కృతుల్లో అత్యంత ప్రాచుర్యం నొందిన బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే బౌళి రాగంలో ఆదితాళంలో రచింపబడింది. ఈ పాట వివరాల్లోకి వెళ్ళినట్లయితే పల్లవి చెప్పేది ఏంటంటే, సంపూర్ణమైన మహోన్నతమైన ఆత్మ ఒక్కటే, అదే బ్రహ్మదేవుని ఏకత్వం. ఇప్పటి కాలంలో అహా ఒరే భలే అన్నట్లు అప్పటి కాలంలో అహి హురే బళ అనేవి. తందనాన అనేది వంతపాడే శబ్దం. ఒకటో చరణం చెప్పేది ఏంటంటే, మోసపూరితమైన అధికులు హీనులు అని వేరుగా లేరిక్కడ. అందరి ఆత్మల్లోనూ ఆ శ్రీహరే నెలకొని ఉంటాడు. ఇందులో రెండు కాళ్ళతోనూ నాలుగు కాళ్ళతోనూ నడిచే జంతువులన్నిట అంతరంగంలో ఆ శ్రీహరే ఉన్నాడు. రెండవ చరణం చెప్పేది ఏంటంటే, పరిపూర్ణుడైన రాజు పక్కనే ఉన్న బంటు నిద్రించే నిద్ర ఒకటే. వేదశాస్త్రాలు తెలిసిన బ్రాహ్మడు చండాలుడు నడిచే భూమి ఒకటే. మూడవ చరణం చెప్పేది ఏంటంటే, భూమిపై ఏనుగు మీద చివరకు కుక్క మీద కూడా ప్రకాశించే ఎండ ఒక్కటే. మిక్కిలి పుణ్యం చేసినటువంటి వారిని పాపకర్మలు చేసి భయపడు వారిని సమానంగా రక్షించే ఆ శ్రీ వెంకటేశ్వరుని నామం ఒక్కటే. మరి ఇంకెందుకు ఆలస్యం, మేమిరువురం వీణా గానాన్ని వినిపిస్తాము, ఆలకించి ఆనందించండి. నమస్కారం. నాతో పాటు వీణలో సహకరించేది శ్రీమతి అంగర రమణి ఫ్రమ్ కాకినాడ. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా ఫళ తందనానా ఫళ తందనానా ఫళ తందనానా. కందువగు హీనాధికములిందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతా ఒకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. తందనానాహి తందనానా పురే తందనానా ఫళ తందనానా ఫళ తందనానా ఫళ తందనానా. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర అదియునొకటే. నిండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే, ఈ సరిభూమి ఒకటే, ఈ సరిభూమి ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనానా బళ తందనానా బళ తందనానా. కడిగి ఏనుగు మీద కాయు ఎండయునొకటే, ఉడమి సునకము మీద పొలయు ఎండొకటే. కడు పుణ్యులను పాపకర్ములను సరిగా వాచడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే, ఈశ్వరు నామమొకటే, ఈశ్వరు నామమొకటే. తందనానాహరి తందనానాపురే తందనానా బళ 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 తందనానా. విన్నారు కదండి. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సెలవు మరి.